ఇటీవల రాహుల్ గాంధీ గారు అహ్మదాబాద్లో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో రెండు వర్గాలు ఉన్నాయి. ఒకటి కాంగ్రెస్ చేయి కోసుకుంటే రక్తం కాంగ్రెస్ కాంగ్రెస్ వస్తుంది అంటున్నాడు. ఇంకోటి కాంగ్రెస్లో కొంతమంది ఉంటూ బీజేపీకి మద్దతు పలుకుతున్నారు, కోవర్ట్లు ఉన్నారని చెప్పారు. వాస్తవం అది. కేవలం అహ్మదాబాద్లో కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నారు. ప్రతి జిల్లాలో కూడా ఉన్నారు. జెండా మోసిన వాళ్ళకి పదవులు రావడం లేదు, టికెట్లు రావడం లేదు. వేరే పార్టీలో ఉన్న వాళ్ళు డబ్బున్న వాళ్ళని టికెట్ ఇస్తున్నారు. అది కూడా అధిష్టానం గుర్తించాలి. విభజన సమయంలో పార్టీని వీడిన వారు మళ్ళీ జెండాలు మోసిన కార్యకర్తలు కానీ నాయకులు అవుతున్న వారికి పదవులు లేవు, టికెట్లు లేవు. ఎక్కడో డబ్బున్న వాళ్ళని ఇచ్చి మీరు పార్టీ నిర్వీర్యం చేసే దుస్థితిలో ఉన్నారు. ఇంకొంతమంది బీజేపీలో ఉన్న వాళ్ళు కూడా కోవర్ట్లు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటే వ్యవహరిస్తున్నారు. దీనిపై కూడా చర్యలు తీసుకోవాలని రాహుల్ గాంధీ కోరుతున్నా. అధిష్టానం పదవులు ఇచ్చే ముందర కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఊరికే నివేదికలు ఇస్తే వాళ్ళు ఓకే అని చేసి సంతకాలు పెట్టి పంపడం కాదు. అతను జెండా మోసాడా లేదా, పార్టీ కోసం పని చేస్తున్నాడా లేదా, అవన్నీ ఏది చూడకుండా కేవలం అధిష్టానం ఇక్కడ రాష్ట్రంలో అధిష్టానం వాళ్ళకి నివేదిక పంపిస్తే వాళ్ళని నియమిస్తూ పోతుంటే పార్టీ నిర్మీర్యం అవుతుందని ఈ సందర్భంగా రాహుల్ గాంధీ కోరుతూ, అదేవిధంగా ఖర్గే గారు కూడా మాట చెప్పారు, కాంగ్రెస్ పార్టీలో చేర్చే నాయకులు ఇవన్నీ చేర్చుకునే జాగ్రత్తలు తీసుకోమని. కాబట్టి జాగ్రత్తలు తీసుకుని హెచ్చరికలు కాదు, చేతిలో కూడా చూపించాలి. అధిష్టానం ఒక లేఖ రాస్తే నియామకం జరిగేటప్పుడు జాగ్రత్తలు తీసుకోకపోతే పార్టీ మరింత దుర్భరం అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఇంకా కొంతకాలం పడుతుంది అనే ప్రచారం జరుగుతూ ఉంది. ఎందుకు జెండా మోసిన వానికి న్యాయం జరగనప్పుడు ఎవడో జెండా మోసుకొని పార్టీలో వచ్చిన వానికి మీరు మర్యాద ఇస్తే పార్టీలో పనిచేసేవాడు ఏ విధంగా ఉంటాడు? ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు ఎంతో మంది ఎంపీలు, రాజ్యసభ మెంబర్లు, మంత్రులు, శాసన ఎమ్మెల్సీలు వేరే పార్టీకి పోయినారు. మళ్ళీ ఇక్కడ ఉన్న నాయకులకి మీరు గౌరవం ఇవ్వకపోగా వేరే వాళ్ళని సూచిస్తున్నారంటే పార్టీ ఎలా బలోపేతం అవుతుందో ఒకసారి ఆలోచన చేయాలని అందరికీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి నాయకుడికి చెప్తున్నా. వెన్నుపోటు రాజకీయాలు మానుకోవాలని కూడా కోరుతున్నాను.